ఒక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల కుప్ప అంటారు, మరో పక్క అభివృద్ధి విషయంలో అమరావతి విషయంలో వెనక్కి తగ్గేదే లేదు అంటారు. కారణం ఏంటి? ఎక్కడి నుంచి వస్తున్నాయి నిధులు? కేంద్రం సహకరిస్తోంది. అంటే సొమ్ము కేంద్రానిది గొప్పల మనవి అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తుంది అనేది కొంతమంది చెబుతున్నమాట. అంతేకాదు, ప్రస్తుతం అంటే వాస్తవానికి Chandrababu నాయుడు గారు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత Chandrababu పై జనం భారీ ఆశలు పెట్టుకున్నారు. సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అనేది కూడా Chandrababu కు అప్పట్లో జనం పట్టం కట్టారు. అయితే సంక్షేమమైనా అభివృద్ధి అయినా సరే డబ్బుతో ముడిపడిన అంశం. ఈ నేపథ్యంలోనే జనం ఆశలు సాకారం చేయడం సీఎం Chandrababu కు ఒక సవాల్గా మారింది. అయితే ఈ సమస్య నుంచి Chandrababu తెలివిగా బయటపడుతున్నారు అనేది ఇప్పుడు ఒక ప్రధానమైన చర్చ. ఎందుకంటే రాష్ట్ర విభజన సమయంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న Chandrababu నాయుడు విభజన హామీల్లో ప్రధానమైన ప్రత్యేక హోదాని సాధించలేకపోయారు. ఈ కారణంగానే రెండు వేల పద్నాలుగులో బీజేపీతో దోస్తీ కట్టి రెండు వేల పద్దెనిమిదిలో కటీఫ్ చెప్పి మళ్ళీ అనుకోని కారణాలు అను అనూహ్య పరిణామాలతో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జోడీ కట్టి ఈసారి Chandrababu ఒక నయా ప్లాన్ అయితే అమలు చేస్తున్నారు అనేది. అంటే ఇక్కడ ప్రధానంగా రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయల ప్రపంచ బ్యాంకు రుణం సాధించారు. రాష్ట్ర వ్యాప్తంగా జలజీవన్ మిషన్ పథకం అమలు చేసేందుకు ముగిసిన గడువును పొడిగించడం వరకు Chandrababu కేంద్రంతో చర్చలు జరిపి భారం మొత్తం ఎన్డీఏ ప్రభుత్వం మీదే మోపారు అనేది. అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో రాజధాని అమరావతి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఒక రకంగా రాష్ట్రానికి తలకి మించిన భారం. అంతేకాకుండా ఇతర అభివృద్ధి పనులకు నిధుల సాధన కూడా Chandrababu నాయుడు గారికి ఒక కత్తి మీద సాము లాంటిదే. సో ఇటువంటి నేపథ్యంలో చివరికి రాష్ట్రం ఎప్పటి నుంచో అమలు చేస్తున్న ఆరోగ్యశ్రీ కూడా బకాయిలు భారీగా పెరిగిపోయినాయి. ఇప్పుడు అది కూడా ఇవ్వలేని పరిస్థితి. సో ఇదంతా కూడా పూర్తిగా ఇప్పుడు కేంద్రం మీదే ఆధారపడేలాగా ప్లాన్ చేసుకున్నారట. పోలవరం ఎలాగా జాతీయ ప్రాజెక్టు కాబట్టి కేంద్రమే నిధులు ఇస్తుంది, సర్దుబాటు చేస్తుంది. అయితే అమరావతి నిర్మాణానికి కూడా కేంద్రం దగ్గర నుంచి, ప్రపంచ బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు అయితే తీసుకుంటున్నారు, ఆర్బీఐ దగ్గర నుంచి. సో ఇటువంటి నేపథ్యంలో చాలా పథకాలు ఏంటి అంటే ఇప్పుడు గ్రామీణ ఉపాధి హామీ పథకం, అలాగే పిఎం సూర్యఘర్, అలాగే పిఎం హౌసింగ్ స్కీము, అలాగే జలజీవన్ మిషను, స్త్రీ శక్తి, నైపుణ్యాభివృద్ధి, ఇవన్నీ కూడా వంద శాతం కేంద్రం భరించేవే, కేంద్ర పథకాలే. అయితే ఇప్పుడు ఆ కేంద్రమే భరించేలాగా ఈ పథకాలన్నీ ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేస్తున్నారు. దీంతో డబ్బు కేంద్ర ప్రభుత్వం ద్వారా సమకూర్చుకొని ఆ క్రెడిట్ మొత్తం Chandrababu నాయుడు గారి ఖాతాలో వేసుకుంటున్నారు. ఇది ఆయన ప్లాను అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్న మాట.